కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో చైతన్య కాలనీ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో శాంతియుత కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం బాన్సువాడ సిఐ కృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో బాన్సువాడ నియోజకవర్గం municipal chairman Gangadhar, Krishna Reddy, MG Reddy, Ejaz తదితరులు, స్థానికులు, పార్టీలకు అతీతంగా ప్రజలు పాల్గొన్నారు.
మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు అలీ బిన్ అబ్దుల్లా. మరియు మీరు కూడా చూస్తున్నారు, మొన్ననే శ్రీరామనవమి కానీ ఇంకా మిగతా మన హిందూ పండుగలు ముస్లిమ్స్ అందరూ కూడా అక్కడ వాటర్ బాటిల్స్ మరి అంటే కూల్ డ్రింక్స్ కూడా మా ఏజాజ్ గారు ఏర్పాటు చేసి గతంలో ఏజాజ్ గారు ఇవ్వడం జరిగింది. మా బాన్సువాడలో చాలా పీస్ఫుల్గా హిందూ ముస్లింల మతాలను కూడా అంతా కలిసి కాబట్టి ఇదే సంస్కృతిని మున్ముందు కూడా కొనసాగించాలని ముస్లిం సోదరులకు, మా హిందూ సోదరులకు కూడా నేను కోరుతున్నాను. ఇప్పుడు సిఐ గారు మీటింగ్ పెట్టి, సిఐ గారు గత గణేష్ మండలికి సిఐ గారు లేరు, మహేందర్ రెడ్డి ఉండే, ఆయన కంటే ముందు ఇంకొక ఆయన ఉండే. ఇట్లాంటి సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు ఎంతోమంది మారుతారు, కానీ మన ఊరోళ్ళు మాత్రం ఇక్కడనే ఉంటాం. కాబట్టి గ్రామ పెద్దలందరూ గ్రహించాలి ఒకటి, ఏ బాధ్యత ఉన్నా మన మీదనే బాధ్యత ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు అయినా కూడా మనమే సరిదిద్దుకొని వాళ్ళ దగ్గర దాకా పోకుండా చూసే బాధ్యత మనందరి మీద ఉంటుంది. కాబట్టి ఏ చిన్న ఇష్యూ అయినా మనల్ని మనమే కూర్చొని ఆ ఇష్యూని అక్కడనే క్లోజ్ చేస్తే బాగుంటుంది. కాబట్టి ఈ బాన్సువాడకు ఏ పేరు వచ్చినా మన బాన్సువాడ అందరికీ వస్తుంది. మంచిగా వచ్చినా బాన్సువాడ ప్రజలు చాలా మంచోళ్ళనే పేరు వస్తుంది. ఏ చిన్న ఇష్యూ అని దానికి చెడ్డ పేరు వచ్చినా అరే బాన్సువాడలో వేసిన పేరు అంత బాగలేరు జనాలు అనే మెసేజ్ మన రాష్ట్రం అంతా పోతుంది, దేశం అంతా పోతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సంఘటనలను మనం దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం ఎలాగైతే కలిసిమెలిసి మనం పండుగను ఏర్పాటు చేసుకుంటామో అలాగే ఈసారి కూడా ఈ పండుగను ఘనంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళా ఈ గణేష్కి ఈ పండుగ ఏర్పాటు చేసిన తర్వాత గణేష్ మండలాల అధ్యక్ష కార్యదర్శులతోటి మరొకసారి మీటింగ్ ఏర్పాటు చేయాలని సిఐ గారిని కోరుకుంటూ, మళ్ళీ ఏమంటే అప్పటికి మన మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు గత 2-3 సంవత్సరాల నుంచి ట్రైన్లు ఏర్పాటు చేస్తున్నారు. అంతకుముందు ఏర్పాటు చేయకుండా మన ప్రజల కోరిక మేరకే చైర్మన్ గారు ట్రైన్లు ఏర్పాటు చేసి అక్కడ గణేష్ నిమజ్జనం ద్వారా చాలా బ్రహ్మాండంగా గణేష్ నిమజ్జనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ట్రైన్లు ఏర్పాటు చేసిన మున్సిపల్ చైర్మన్ గారు కూడా మన తరఫున అభినందనలు తెలియజేస్తూ, ఇంకా విషయాలు తర్వాత మనం పీస్ కమిటీలో మాట్లాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ, సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.